గత 5 ఏళ్లుగా సెట్స్ మీద ఉన్న పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమా ఈ నెల 24వ తేదీన పాన్ ఇండియా లెవెల్లో విడుదలకు సిద్ధమైంది. క్రిష్ జాగర్లమూడి జ్యోతికృష్ణ డైరెక్షన్లో తెరకెక్కిన హరిహర వీరమల్లు చిత్ర ప్రమోషన్లను చిత్ర బృందం స్టార్ట్ చేసింది. ఇక ఈ యొక్క మూవీ నుంచి విడుదల చేసిన సాంగ్స్ కానీ అలాగే టీజర్లకు కానీ పోస్టర్లకు కానీ మంచి రెస్పాన్స్ అయితే లభించిందనే చెప్పాలి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీ ట్రైలర్ను విడుదల చేసింది చిత్రబృందం. ఇక తాజాగా విడుదలైన ట్రైలర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందనే చెప్పాలి. ఇక ట్రైలర్ విషయానికి వస్తే ఒక వీరుడి కోసం ప్రకృతి పురుడు పోసుకుంటున్న సమయం అంటూ మొదలైన ఈ యొక్క ట్రైలర్, ఈ భూమి మీద ఉన్నది ఒకటే కోహినూర్, దాన్ని కొట్టి తీసుకురావడానికి తిరుగులేని రామబాణం కావాలి అంటూ తనికెళ్ల భరణి వాయిస్ ఓవర్తో వీరమల్లుగా పవన్ ఎంట్రీ అదిరిపోయింది. ఇక పవన్ కళ్యాణ్ గుర్రం ఎక్కే సీన్ అయితే చూస్తే అభిమానులకు గూస్బం రావాల్సిందే. ఇక ఇప్పటి వరకు మేకల్ని తినే పులిని చూస్తుంటారు, ఇప్పుడు పులిని వేటాడే బెబ్బులిని చూస్తారు అంటూ పవన్ చెప్పిన డైలాగ్ మాసివ్గా ఉంది. నేను రావాలని చాలామంది ఆ దేవుణ్ణి దండం పెట్టుకుంటారు, కానీ నేను రాకూడదని మీరు చూస్తున్నారు. వినాలి, వీరమల్లు చెప్పింది వినాలి అంటూ పవన్ కళ్యాణ్ కూల్గా చెప్పిన ఈ యొక్క డైలాగ్ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉన్నాయి. మొత్తంగా మాత్రం తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ విడుదల చేసిన 24 గంటల్లోనే 48 మిలియన్ వ్యూస్ని సొంతం చేసుకొని టాలీవుడ్ ఇండస్ట్రీలో సరికొత్త రికార్డును అయితే నెలకొల్పింది. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీ ట్రైలర్ను వీక్షించిన నేషనల్ క్రష్ రష్మిక మందాన తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే నిధి అగర్వాల్కు మీకు మధ్య వచ్చిన సన్నివేశాలు కానీ ప్రతి ఒక్కటి చాలా చూడముచ్చటగా ఉన్నాయి. ముఖ్యంగా ఇందులో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, మీరు చెప్పిన పంచ్ డైలాగులు కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక మీ నుండి ఇలా సినిమా రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ రష్మిక మందాన చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.